నారాయణగూడలోని కేశవ్ మెమోరియల్ కాలేజ్ ఆఫ్ లా కాలేజీలో లీగల్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ హైకోర్టు జస్టిస్ మాధవిదేవి హాజరై మాట్లాడారు. విద్యార్థుల ప్రతిభను ఆమె కొనియాడారు. High court retired chief justice Narasimha Reddy మరియు కళాశాల ప్రిన్సిపల్ వాణి ఈ కార్యక్రమానికి హాజరై మాట్లాడారు.
ఇలాంటివి ఎంకరేజ్ చేయాలి. ఇలా ఈ కేశవ మెమోరియల్ స్కూల్ కాలేజ్ వాళ్ళు ఇది ఇలా ఏర్పాటు చేసేందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు నేను ఇలా రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలకు అర్థమయ్యేలా ఉన్నాయి అంటే కాన్స్టిట్యూషన్ ఏంటి, అసలు ఎందుకు వచ్చింది కాన్స్టిట్యూషన్, మనకి ఎక్కడి నుంచి మనం అడాప్ట్ చేసుకున్నాము అనేది తెలియచేశారు. తర్వాత కోర్ట్ సిస్టమ్, ఇప్పుడు జ్యుడిషియల్ సిస్టమ్ ఎలా ఉంది, ఆ సిస్టమ్ యొక్క దీంట్లో మనం ఏ విధంగా మనము న్యాయం పొందవచ్చు ఆ సిస్టమ్కి వెళ్ళి అనేది చాలా బాగా చూపించారు. ఇక్కడ క్రిమినల్ సిస్టమ్, ముఖ్యంగా క్రిమినల్ సిస్టంలో ఏ విధంగా ఏదైనా తప్పు చేస్తే ఎక్కడ ఎలా వెళ్ళాలి, ఏంటి, ఏ విధంగా వాళ్ళకి పనిష్మెంట్ అనేది పడుతుంది, మనం జస్టిస్ ఏ విధంగా పొందవచ్చు అనేది చూపించారు. చాలా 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 బాగుంది. ఇంజనీరింగ్ కానీ లా కానీ ఏదైనా ఎడ్యుకేషనే. మనము ప్రాక్టికల్గా చూడడం వల్ల మనం ఇంకా చాలా ఎక్కువగా నేర్చుకుంటాం. మామూలుగా లా అంటే థియరీ అనుకుంటారు అందరూ, అలా కాకుండా ఈ విధంగా మోడల్స్ చేసి మోడల్స్ ద్వారా కూడా మనం అన్నీ చెప్పవచ్చు. చూస్తే సీయింగ్ is believing. So అలాగా ఆ విధంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలన్న ఉద్దేశంతో చేశారు. లా ఫ్యాకల్టీ ఇక్కడ చాలా బాగా అందరినీ ప్రోత్సహించారు. ముఖ్యంగా వాణి మేడం చాలా <laughs> ప్రోయాక్టివ్గా ఉన్నారు, ఎంటర్ప్రైజింగ్గా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఎగ్జిబిషన్ అనేది ఫస్ట్ టైం అయితే కనుక I really congratulate them and I think more such college, అన్ని కాలేజెస్ కూడా ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ని ఏర్పాటు చేయాలి.
చాలా కాన్సెప్ట్స్, యూనిఫామ్ సివిల్ కోడ్ ఇప్పుడు పెడితే దానివల్ల ఏమేమి మనకు తేడాలు కనపడతాయి, అట్లాగే ఈ మ్యారేజెస్ కూడా బ్రిట్లు అయితే ఎట్లా ఉంటుంది, అన్నిటిని కూడా ఇంకా ఒక క్రైమ్ జరిగితే దాన్ని ఎట్లా ఎనాలైజ్ చేసి యాక్చువల్ కల్ప్రిట్ని ఎట్లా శిక్షించాల్సి వస్తుంది, అన్నిటి కూడా ఈ అవగాహన వస్తుంది. కాబట్టి సిటిజన్స్కు ఆ చట్టాల పరిధిని అర్థం చేసుకోవడం, ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేయడంలో లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి సహాయపడడం, ఇవన్నీ కూడా జరుగుతాయని నా అభిప్రాయం. అందులో పాలు పంచుకున్న మామూలుగా టీచర్స్ ఎంకరేజ్మెంట్తో ఉంటుంది, స్టూడెంట్స్ వాళ్ళ స్వయం కృషితో కూడా చేసినట్టు ఇద్దరికి కూడా, both students and teachers, I congratulate each one of them and I hope that this will stand as an example for others and in future some more experiments are like this will be done.
The lady justice, మన new lady justice supreme court introduce చేసింది by Justice Chandrachud. ఇప్పుడు దీని కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు law is not blind at all. అప్పుడు ఏముండే అంటే బ్లైండ్ ఉంటే it is blind to some unknown forces. దానివల్ల ఇప్పుడు ఏం చేసారంటే కాన్స్టిట్యూషన్ పెట్టారు చేతిలో, మళ్ళీ బొట్టు, మన శారీ, మన ఇండియన్ కల్చర్ వల్ల చేసారు.
లా కాలేజెస్లో ఇటువంటి ఎగ్జిబిషన్స్ ఎప్పుడు జరగవు కాబట్టి ఇటు మొదటిసారిగా మనం జరిగిందని అనుకోవచ్చు. దీని తర్వాత మనకు వచ్చే నెలలో నేషనల్ సెమినార్ కూడా ఉంటుంది. దాంతో మనకి 75 years of Indian constitution అనే ప్రోగ్రామ్ని కంక్లూడ్ చేస్తాము. ఈ కార్యక్రమం కోసం ఒక నెల రోజుల నుంచి మా పిల్లలు చదువుతో పాటుగా, చదువుని నిర్లక్ష్యం చేయకుండా చదువుతో పాటుగా చదువు అయిపోయాక కూర్చుని మోడల్స్ తయారు చేసి కష్టపడి వాళ్ళ క్రియేటివ్ ఐడియాస్ని ముందరికి తీసుకొచ్చి ఇంత మంచి మంచి మోడల్స్ చేశారు. పిల్లలందరూ వాళ్ళ పట్టాలు చేతికి రాకముందరే చట్టాల మీద ఇంత అవగాహన తెచ్చుకున్నారందుకు నాకు చాలా ప్రిన్సిపల్గా చాలా సంతోషంగా ఉంది. ఇందులో స్టూడెంట్స్తో పాటుగా పగలు రాత్రి కష్టపడిన నా సహ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.